పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా ఈ సీజన్కి కరెక్ట్గా సెట్ అయ్యే రసం రెసిపీ. ఎన్ని కూరలున్నా కూడా కూరలన్నిటిని పక్కన నెట్టి కేవలం ఈ రసంతోటే అన్నం మొత్తం కూడా లాగించేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రసం అయితే. రసం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, అదేవిధంగా టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద టమాటాను తీసుకున్నాను. ఈ టమాటాలు మగ్గేలోపు ఇప్పుడు రోల్ క్లీన్ చేసుకొని అందులో ఒక హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మిరియాలు, ఏడు నుండి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. దంచుకున్న ఈ పేస్ట్ను ఆయిల్లో వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసి ఒకసారి కలుపుకొని ముందు నానబెట్టి ఉంచుకున్నటువంటి చింతపండులోని రసాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని తీసుకున్నాను. దానికి తగ్గట్టుగానే వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి రసాన్ని మసలు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసి తాలింపు రసంలో కలుపుకోవాలి. అంతే.